Welcome to KNK devotion. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ట్యాంక్ బండ్లో అమ్మవారి నిమజ్జనం జరుగుతుంది. సో గత రాత్రిగా నిమజ్జనం జరుగుతూనే ఉంది. అక్కడ చాలా అమ్మవారు ఇంకా లైన్ ఆల్మోస్ట్ ఇప్పుడు 10, 10:30 అవుతుంది, ఇంకా అమ్మవార్లు పడుతూనే ఉన్నాయి. సో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూసినట్టయితే లైన్ చూడండి, చూసారుగా ఇంకా అమ్మవార్లను వేస్తున్నారు. అక్కడ చూసినట్లయితే
కింద పడిపోయలే బాబా బండి.
మరి అమ్మవారిని ఇంకా వేస్తున్నారు ఉదయం. చూడండి ఇక్కడ ఇంకా వేస్తూనే ఉన్నారు అమ్మవార్లను. చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు ఇక్కడ కూడా అరేంజ్మెంట్స్. ఇంకా వస్తూనే ఉన్నాయి, అమ్మవార్లను వేస్తూనే ఉన్నారు. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది కాళీమాత. చూడు.
నవరాత్రి ముగిశాయి. అమ్మవారి మహానిమజ్జనం ఘటన ప్రారంభమైంది. హైదరాబాద్ నగర శోభ పుంజుకోవడమే కాదు, ఆమె భక్తుల మనసుల్లో ఆదిభక్తి తేజం పరవశించింది. Tank Bund వద్ద శరవేగంగా వాహనాలు దూసుకు వస్తున్నాయి. వాటిపై శోభాయమానంగా అలంకరించబడిన అమ్మవారి విగ్రహాలు ఒక్కొక్కటి కళాత్మక రూపాలలో భక్తిభావంతో నిండిన అద్భుత ప్రతిమలు. డీజే సౌండులతో, డప్పులతో, జయ జయ ధ్వానాలతో మారుమోగుతున్నాయి. ప్రతి ఏడాది జరిగే ఈ నిమజ్జన మహోత్సవం ఓ సాంస్కృతిక ప్రదర్శన. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో ఇదొక పండక్కు మించి వేలాది మంది భక్తులు తమ ఇంట్లో అమ్మవారిని కొలిచి, మండపాలపై అమ్మవారిని కొలిచి నవరాత్రులు పూర్తి చేసుకున్నాక ఇక్కడికి వచ్చి అమ్మవారిని శోభాయాత్రగా తీసుకుని వస్తారు. మనకందరికీ తెలిసిందే.
Tank Bund పరిసర ప్రాంతాలలో ఈరోజు నడిచింది ఒక వాహనాల ఘన శోభయాత్ర. పక్కా ట్రాఫిక్ నియంత్రణతో ప్రతి ఒక్క వాహనాన్ని పోలీసులు మరియు ఇటు జిహెచ్ఎంసి సిబ్బంది సమర్థవంతంగా గైడ్ చేశారు. అమ్మవారి విగ్రహాలని ఇటు పెద్ద వాహనాలపై అద్భుతంగా అమ్మవారిని తీసుకురావడం, ఈ శోభాయాత్రని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లడం. అమ్మవారి నిమజ్జన సమయంలో విగ్రహాల తూర్పు నుంచి పశ్చిమ దిశగా తరలింపుకు భారీ క్రేన్లు సిద్ధంగా ఉన్నాయి. కొన్ని వందల టన్నుల బరువును మోయగలిగే సామర్థ్యంతో జిహెచ్ఎంసి మరియు ప్రైవేట్ మెకానికల్ టీం సహకారంతో ప్రతి విగ్రహానికి నీటిలో విగ్రహాన్ని నెమ్మదిగా దించుతారు. మొదట వాహనం నిశ్చలంగా నిలిపి రెండో వైపు నుంచి హార్నీసులు బిగిస్తారు. అనంతరం విగ్రహాన్ని జాగ్రత్తగా ఎత్తి మెల్లగా హుసేన్ సాగర్లోని నీటి భాగాన నిమజ్జనం చేస్తారు. నీటి అలల మధ్య అమ్మవారి రూపం మరింత పరవశాన్ని నింపుతుంది.
ఇది కేవలం నీటి మాత్రమే కాదు, భక్తుల విశ్వాసాన్ని మోస్తుంది. ప్రస్తుతానికి జిహెచ్ఎంసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసి నీటిలో వ్యర్థ విగ్రహ భాగాలన్నీ పడకుండా పోర్టింగ్ బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. పర్యావరణ పరిరక్షణకై ప్రత్యేక స్క్వాడ్ పనిచేస్తుంది. ఒక భక్తురాలు చెబుతున్నారు, మా ఇంట్లో 9 రోజులు అమ్మవారిని పూజించాం. నేడు ఆమెని ఇలా పంపించడం కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కానీ ఆ అమ్మ తన ఆశీర్వాదంతో మళ్ళీ రానే వస్తుంది. నిమజ్జనానికి ముందు పలు విగ్రహాల సమీపంలో నృత్య ప్రదర్శనలు, సంగీత ప్రోగ్రాంలు కూడా నిర్వహించారు. కొన్ని ప్రాంతాల్లో మహిళలు బతుకమ్మ పాడుతూ అమ్మవారికి వీడుకోలు పలికారు. ట్యాంక్ బండ్ వద్ద పోలీసులు, కొన్ని బృందాలు, మెడికల్ టీం, ఫైర్ సిబ్బంది అందరూ అప్రమత్తంగా పనిచేశారు. డ్రోన్ కెమెరాల ద్వారా మానిటరింగ్, ట్రాఫిక్ డైవర్షన్లు, ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇది కేవలం ఉత్సవం కాదు, ఇది తెలంగాణ సంస్కృతికి ప్రతిరూపం. ఇది ఒక తరానికి మాత్రమే కాదు, ప్రతి తరానికి వెలుగుల జ్యోతి. అమ్మవారి నిమజ్జనాన్ని చూస్తూ ఒక తలలో ఏదో భావన, కొంతమందికి విషాదం, అమ్మవారు వెళ్తున్నారే, ఇంకొంతమందికి ఆనందం, వచ్చే ఏడాది మళ్ళీ వస్తారు అమ్మవారు. అయితే భక్తులందరికీ తెలిసిన సత్యం ఒకటే, అమ్మ మమ్మల్ని వదలరు. ఆమె ప్రతిరోజు మన ఇంట ఉంటారు, మన మనసుల్లో ఉంటారు. జై మాతాది.
చూశారు కదా, ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.